దేవుని నా స్తోత్రం. మీ అందరికీ వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకి నా వందనాలు. యేసు ప్రభు శిలువలో పలికిన మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామం నాకు లెక్కలేని కృతజ్ఞత స్తోత్రం యేసయ్యా. నీకు స్తోత్రములు ప్రభు నాయన. ఇదిగో నాయన, సిలువలో పలికిన నువ్వు నాయన ఏడు మాటలు ధ్యానించుకుని పోచుండగా నాయన మమ్మల్ని మీరు దర్శించండి ప్రభు. నీకు స్తోత్రములు, నీకు స్తోత్రములు నాయన. గొప్ప దేవ నీకు వందనాలు యేసయ్యా, నీకు వందనాలు ప్రభు నాయన. నాయన ముందు చదివిన ఇద్దరు మీరు జ్ఞాపకం చేసుకున్నారు నాయన. మూడో వ్యక్తిగా నన్ను జ్ఞాపకం చేసుకోండి దేవా నాయన. నా తర్వాత చదువు వారికి నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీకు స్తోత్రం యేసయ్యా, నీకు స్తోత్రములు ప్రభా నాయన. నిన్ను ఎరిగి నిన్ను గుర్తించి నాయన నిన్ను ధ్యానం చేసుకునే భాగ్యం మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి ఒకసారి చూసుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పింది. చాలండి. సాధారణంగా ఒక వ్యక్తి మరణించే ముందు మాట్లాడే మాటలు చాలా ముఖ్యమైనవి. ప్రజలు కూడా అలాంటి మాటలకు చాలా విలువనిస్తారు. కానీ కొంతమంది వ్యక్తులు మాట్లాడే చివరి మాటలు వినలేదని చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ చివరి మాటలు ఎందుకంటే అంత ఇంపార్టెంట్ అంటే ఆ వ్యక్తి యొక్క జీవిత సారాంశాన్ని క్లుప్తంగా వివరిస్తాయి. అంతేకాకుండా మరణించాక ఆ వ్యక్తి నిత్య జీవితంలో ఎక్కడికి చేరతో కూడా మనకి తెలియజేస్తాయి. ఈ లోకంలో చాలా మంది చనిపోయే ముందు వారి జీవితాన్ని సరిచేసుకోవాలని చూస్తారు. చనిపోయే ముందు వారికి సమయం దొరికితే ఆ బెడ్ మీదనే ఎవరైనా అపకారం చేస్తే వారిని క్షమించమని అడుగుతారు. సమయం లేకపోతే చేసేదేం లేదు, ఆ బెడ్ మీదే అడుగుతారు. కుటుంబ సభ్యులతో చివరిగా ఆ యొక్క సంబంధాన్ని మెరుగుపరుచుకుంటారు. కానీ కొంతమందికి అలాంటి అవకాశం ఉండదు. ఎందుకంటే మనం ఎప్పుడు మరణిస్తామో తెలియదు కాబట్టి. మనుషులు మనుషులు మరణిస్తేనే మనుషులు మాటలు చివరి మాట్లాడే ముందు ఏడు మాటలు మాట్లాడాడు దేవుడు. కాబట్టి మనం మూడో మాటను జ్ఞాపకం చేసుకుందాం.
మనిషి యొక్క చివరి మాటలకే మనం ఇంత విలువనిస్తే ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కుమారుడు లోకరక్షకుడు యేసు ప్రభు పలికిన ఏడు మాటలు ఎంత ముఖ్యమైనవండి. మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యేసు తన తల్లియు తను ప్రేమించిన తన శిష్యుని చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ఇక్కడ మరియ వేదన ఎంతో దుఃఖకరం అండి. ఎవరైనా తన కుమారులు పైకి ఎదగాలని ఎన్నో ఆశలు ఎన్నో కలలు పెట్టుకుంటారు. కానీ మరియ కూడా అలానే రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభుగా తన కుమారుణ్ణి నిలబెట్టుకోవాలనుకుంటుంది. కానీ సిలువు పైన యేసు ప్రభువుని చూసేసరికి తన గుండె పగిలిపోయిందండి. అప్పుడు కుమారుణ్ణి చూడవలసి వచ్చేసరికి హృదయం పగిలిపోయింది. ప్రసవ వేదన కంటే భయంకరంగా సిలువ శ్రమ అనుభవిస్తూ చివరి వరకు కూడా తను తోడుగా ఉంది. అప్పుడు తల్లి పట్ల కుమారుని బాధ్యత అంటే యేసు ప్రభు యొక్క బాధ్యత ఎలా నిర్వర్తించాడో చూడండి. నిర్గమకాండము ఇరవయో అధ్యాయం పన్నెండో వచనం. అది ఒక దేవుని ఆజ్ఞ, పది ఆజ్ఞల్లో. నిర్గమకాండము ఇరవయో అధ్యాయం పన్నెండో వచనం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. చాలండి. కుటుంబం యొక్క ప్రాధాన్యత, కుటుంబం యొక్క బాధ్యత ఎలా నిర్వర్తించాలో యేసు ప్రభు ద్వారా మనం తెలుసుకోవచ్చు. నీవు దీర్ఘాయుష్మంతుడు అగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుమని దేవుడు ఆ విధేయత చూసి నేర్చుకోగలం. తల్లిదండ్రుల మాట గౌరవించాలి. వారిని గౌరవించి వారికి ఉన్న ప్రతి సమస్యల్లోనూ, ఇరుకుల్లోను, ఇబ్బందుల్లోనూ మనకున్న బాధ్యతను మనం నిర్వర్తించాలి. ప్రతి సమస్యల్లోనూ మనం తోడుండాలి వారికి. తనకు అప్పచెప్పిన పనిని నెరవేర్చిన శిష్యుడు. మనం ఆయనకు అందుబాటులో ఉండాలని దేవుడు ఎప్పుడూ అనుకోడండి. దేవునికి అందుబాటులో ఉన్న మనకు ఆయన పని అప్పచెప్పాలని చూస్తాడు. యోహాను తను అప్పచెప్పిన పనిని నెరవేర్చాడు. తన తల్లి దగ్గర ఉండుట చూశాడు కాబట్టి పక్కనే ఉన్నాడు యోహాను. అందుకని అమ్మ నీ కుమారుడు యోహాను అని చెప్పాడు. కేవలం ఇది క్రీస్తు కూడా అనుబంధం ఉన్న వాళ్ళకి అర్థం అవుతుందండి. యోహాను క్రీస్తును సంపూర్ణంగా అర్థం చేసుకున్నాడు కాబట్టి సిలువకు దగ్గరగా ఆయనకి అందుబాటులో ఉన్నాడు. ఇదిగో నీ తల్లి అని చెప్పగా తన ఇంట చేర్చుకున్నాడు. క్రీస్తుకు ఎంత సన్నిహితంగా మనం జీవిస్తే అంత చిత్తాన్ని దేవుడు తెలుసుకోగలడు. అప్పుడే మన జీవితం ధన్యమవుతుంది. క్రీస్తుతో మన అనుబంధం పరిపూర్ణమవుతుంది. ఈ అనుభవం గుండా ప్రయాణించే మనకు దేవుడు పని అప్పచెప్తాడు. మనలో కూడా ప్రతి ఒక్కరూ ఆయనకి నమ్మకంగా ఉండాలి, ఆయనకి విశ్వాసంగా ఉండాలి. ప్రతి ఒక్క ఆత్మను దేవునికి అప్పగించాలి.
దేవుడు తన తల్లి మరియ ఎంతో వేదన, ఎంతో వేదన, చెప్పలేని వేదన. కుమారునికి మనం చిన్న గాయం తగిలితేనే మనం తట్టుకోలేమండి. కానీ దేవుని సిలువ పైన వేలాడేశాడు, ఎన్నో శ్రమలు పెట్టారు. అయినా కానీ ఎంతో దుఃఖంతో ఎంతో బాధతో ఎదురుగా నిల్చుకొని అట్లానే చూస్తుంది, ఏం చేయలేని పరిస్థితి. మొన్న మనం చూస్తున్నట్టయితే ప్రవీణ్ కుమార్ పగడాల మన దైవజనుడు అండి, గొప్ప దైవజనుడు. ఆయన ఎంతో ప్రార్థనలు చేశాడు, ఎంతో మంది కన్నబిడ్డలు కాదు దత్తత తీసుకొని మరీ పెంచాడు. కానీ ఆయన ఇప్పుడు మన మధ్యలో లేడు, దేవుని దగ్గర ఉన్నాడని నమ్ముచున్నాం. మీరందరూ ప్రార్థన చేయాలి, సేవకుల గురించి అయినా ప్రతి ఒక్కరి గురించి, అన్యుల గురించి, మొత్తాన్ని గురించి ప్రార్థన చేయాలండి. ఎందుకంటే మన క్రైస్తవ జీవితం అట్లాంటిది, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు అలాంటివి. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ అన్యుల గురించి ప్రార్థన చేయండి, అలాంటివి ఏమి జరగకుండా ఉండాలని. అలాగే ఈ మూడవ మాటగా యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. ఆ వేదన మామూలు వేదన కాదండి. అందుకని ప్రతి ఒక్కరూ ఈ ఏడు మాటలు మీ జీవితంలో అనుసరించి నడుస్తారని నమ్ముచు ఈ చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.